ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో డబల్ రాజయోగాలు ఇస్తున్న శుక్రుడు ఈ మూడు రాశుల వారి ఆదాయానికి కొదవ ఉండదు, విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. విలాసాల అధిపతి శుక్రుడు తులారాశిలో సంచరిస్తూ డబల్ రాజయోగాలు ఇస్తున్నాడు. దీని ప్రభావము మూడు రాశుల వారి అదృష్టాన్ని మార్చేస్తుంది. విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఆదాయానికి కొదువ ఉండదు. డబల్ రాజయోగాలు ఇచ్చిన విలాసాల అధిపతి శుక్రుడు. విలాసాలకు అధిపతిగా పరిగణించే శుక్రుడు కాలానుగుణంగా రాశి చక్రాన్ని మారుస్తాడు. ప్రస్తుతము శుక్రుడు తన సొంత రాశి తులారాశిలో సంచరిస్తున్నాడు. జ్యోతిశాస్త్రం ప్రకారము ఏదైనా ఒక గ్రహము ఉన్నతమైన లేదా సొంత రాశిలో సంచరించినప్పుడు రాజయోగము, శుభయోగము ఏర్పడుతుంది. తులారాశిలోకి శుక్రుడు ప్రవేశించడం వల్ల కేంద్ర త్రికోణ రాజయోగము, మాలవ్య యోగము ఏర్పడ్డాయి. శుక్రుడు తన సొంత రాశిలో అంటే వృషభము తులారాశిలో సంచరించడం వల్ల మాలవ్య యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు ఏర్పడిన కేంద్ర త్రికోణ రాజయోగం కూడా శుభకరమైంది. వీటి ప్రభావంతో మూడు రాశుల తలరాత మారుతుంది. డబ్బు సంపాదిస్తారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. తులారాశిలో శుక్రుడి సంచార కారణంగా ఏర్పడిన కేంద్ర త్రికోణ రాజయోగ కారణంగా బహుళ ప్రయోజనాలు పొందే అదృష్ట రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. తులారాశి. తులారాశి లగ్న గృహంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. మాలవ్య కేంద్ర త్రికోణ రాజయోగము ఈ రాశి వారికి చాలా ఫలవంతంగా ఉంటుంది. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కెరియర్లో పురోగతికి దారులు తెరుచుకుంటాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో గొప్ప అవకాశాలు లభిస్తాయి. ఊహించని ప్రదేశాల నుంచి డబ్బు చేతికి అందుతుంది. ఇది ఆర్థిక పరిస్థితిని బలపరుస్తుంది. వివాహితులకు ఇది అనుకూలమైన కాలము. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో శాంతి, ఆనందం ఉంటుంది. ఒంటరి వ్యక్తులకు జీవిత భాగస్వామి లభిస్తుంది. మకర రాశి. మకర రాశి వృత్తి వ్యాపార గృహములో శుక్రుడు సంచరిస్తాడు. అందువల్ల ఈ రెండు యోగాల ప్రభావము మకర రాశి వారి మీద స్పష్టంగా కనిపిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు.
వివాహితులు సంతోషకరమైన జీవితం జీవిస్తారు. భార్యాభర్తల మధ్య మంచి సమన్వయంతో ఉంటారు. వ్యాపార వ్యాపారాలు చేసేవాళ్ళు గొప్ప లాభాలను ఆర్జించే అవకాశాన్ని పొందుతారు. మీరు మీ రంగములో అగ్రగామిగా ఉంటారు. నిరుద్యోగులకు నచ్చిన ఉద్యోగం లభిస్తుంది. పనిచేసే సిబ్బంది కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవుతారు. కుంభరాశి. కుంభరాశి తొమ్మిదవ ఇంట్లో శుక్రుడు సంచరిస్తాడు. ఈ కాలం వీరికి చాలా శుభప్రదంగా ఉంటుంది. తమ జీవితంలోని ప్రతి రంగంలో అదృష్టాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, పురోభివృద్ధి అవకాశాలను పొందుతారు. వ్యాపారవేత్తలు తమ వృత్తిలో ఆశించిన ఫలితాలను పొందుతారు. గతంలో నిలిచిపోయిన డబ్బు చేతికి అందటం వల్ల అనేక అవసరాలను తీర్చుకోగలుగుతారు. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. భౌతిక ఆనందం పెరుగుతుంది. విలాసవంతమైన జీవితం జీవిస్తారు. కెరీర్లో ఆకస్మిక విజయాలు అందుతాయి. ఉద్యోగస్తులకు జీతం పెరుగుతుంది. దేశంలో లేదా విదేశాల్లో విహారయాత్రకు వెళ్ళే అవకాశాన్ని పొందవచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for.